చూసారండి వాతావరణం ఎలా ఉందో, చల్లగా కొబ్బరి చెట్ల మధ్యన మేఘాలు చూస్తుంటే ఎలా ఉందండి. ఇప్పుడు ఈ టైంలో మనకి నచ్చిన ఫుడ్ తయారు చేసుకొని తినాలని ఉంటుంది కదా, అందుకేనండి ఉదయాన్నే లేచి 6 గంటలకు వెళ్ళిపోయి బోటి అండ్ మటన్ అయితే తీసుకొస్తానండి. ఈ బోటి వాడు కడక్కుండా ఇచ్చేసాడు. ఇప్పుడైతే నేను ఇది క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇవి ఎలా క్లీన్ చేయాలో నాకు తెలీదు, ఫస్ట్ టైం అనమాట ఇది. ఇందులో అంతా వచ్చేస్తుంది అనమాట. మనం కడిగేసుకోవడం. ఇది క్లీనింగ్ చేయాలంటే ఒక రోజు పడుతుందండి. అందుకే ఎక్కువ బోటి తినడానికైతే ఇష్టపడతారు కానీ క్లీనింగ్ చేయడానికైతే ఇష్టపడరు. అంతే, ఇలా కడిగేసుకోవడమే దీన్ని. ఇది కూడా మనం వేడి నీటిలో వేసి శుభ్రంగా ఉడకబెట్టి దీన్ని క్లీన్ చేయాలన్నమాట. ఇవన్నీ చేసేద్దాం, తయారు చేసి మీకు చూపిస్తాను అనమాట. చూసారు, ఇవన్నీ కూడా వేడి నీటిలో వేసి బాగా ఉడకబెట్టి తీయాలి. క్లీన్ చేసుకుంటే, ఎంత క్లీన్ చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇవి క్లీన్ చేద్దాం. క్లీనింగ్ అయితే నీట్గా చేసుకోవాలండి, లేదంటే వాసన వస్తుంది. బోటి గోంగూర ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మనం వేడి నీటిలో బాగా ఉడకబెట్టాలి. నెక్స్ట్ ఇవి ఇలా క్లీన్ చేసి పెట్టుకొని క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. శుభ్రంగా క్లీన్ చేయాలండి ఇవి. ఇలా ఎంతమంది చేశారో ఒకసారి చెప్పండి నాకు. చూసా, చీపురు పుల్లతో ఎవరైనా ట్రై చేశారా? అమ్మో రావట్లేదు, ఇది జారిపోతుంది.
వచ్చిందండి. అమ్మయ్యా, ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవడమేనండి. బోటీని అయితే ఇలా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత క్లీన్ చేసుకోవాలి బాగానా. క్లీనింగ్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఏంటి మాటలు ఒకటే వినిపిస్తున్నాయి, ఫేస్ చూపించట్లేదని అనుకుంటున్నారా? తరతరాలుగా యుగ యుగాలుగా మా ఆడజాతిని కాపాడుతున్న నైటీతో ఉన్నానండి. అందుకేనండి కర్రీ వండేటప్పుడు నా ఫేస్ని అయితే రివీల్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేసేయండి. ఉడకబెట్టేశాక శుభ్రంగా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇలాగా చూసారా, నీట్గా అయిపోయింది. శుభ్రంగా ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోద్ది, అంతే. ఇప్పుడైతే మనం కర్రీ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి బాగా మళ్ళీ పసుపు వేసుకొని మళ్ళీ బాగా ఉడకబెట్టుకోవచ్చు మనం. ఇంకెక్కడైనా వాసన ఉన్నా పోతుంది అనమాట, మీకు తెలీదు. సరే, శుభ్రంగా క్లీన్ అయితే చేస్తాను, మొత్తం తెల్లగా వస్తుంది మొత్తం. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కొంచెం డౌట్ ఏమన్నా ఉంటే ఉడకబెట్టుకోవచ్చు బాగా. హలో మాస్టర్, కొంచెం కెమెరా లెఫ్ట్ ఇచ్చుకోమ్మా. నేనైతే ఈరోజు బోటి గోంగూరతో వచ్చాను. ఇందాకైతే బోటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదండి. ఇలాగా ఉడకబెట్టేసి నీట్గా కడిగేసాను అనమాట. ఇప్పుడైతే మనం బోటి గోంగూర తయారు చేద్దాం. బోటి గోంగూర కూడా ఇలాగా నేను శుభ్రంగా ఉడకబెట్టేసాను అనమాట బాగా. ఇప్పుడైతే మనం బోటి గోంగూర అయితే రెడీ చేద్దాం రండి. ఫస్ట్ కొంచెం వాటర్ ఉంది. బోటి గోంగూర కావాల్సినవి అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందు ఆయిల్ అయితే వేడెక్కిపోయింది, వేసేస్తున్నాను ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇవన్నీ బాగా వేయించుకొని. ఈరోజు వెదర్ చూసారా ఎంత చల్లగా ఉందో. ఏదో శక్తి తుఫాన్ అంటండి. శక్తి రావడం కోసమని మటన్ తయారు చేస్తున్నాను ఈరోజు.
అలాగే మసాలా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇవన్నీ కూడా ఇవైతే బాగా వేగిపోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం బోటి వేసుకుందామా? ఇది కూడా బాగా వేగిన తర్వాత బాగా క్లీన్ చేసుకొని ఉడకబెట్టేసి బాగా పసుపు వేసి ఉడకబెడితే స్మెల్ అనేది ఉండదండి. చాలామందికి బోటి గోంగూర అంటే చాలా ఇష్టం కదండి. మనం క్లీన్ చేసే విధానంలో ఉంటుంది ఏదైనా బోటి గోంగూర అన్నది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఇది బాగా వేగిపోవాలన్నమాట. బోటి అయితే బాగా వేగిపోయిందండి బాగా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలా కూడా ఇందులోనే నేను కలిపి మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం వేసుకుందాం. ఇది కూడా బాగా ఒకసారి కొంచెంసేపు ఇది కూడా వేగితే కారం అన్నీ వేసుకుందాం. కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా అంటిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే గోంగూర వేస్తాం కాబట్టి టేస్ట్ మారుతుంది కాబట్టి, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంతే. ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఉడికాక అప్పుడు మనం గోంగూర వేసుకుందాం.
స్మెల్ అయితే అదిరిపోతుంది. దీనికి సరిపడా ఉప్పు వేసుకొని కాసేపు మూత పెడదామండి. ఇది బాగా ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు గోంగూర యాడ్ చేద్దాం. బోటి గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. చూసేద్దాం రండి. వావ్, గ్రేవీ గ్రేవీగా బాగుంది కదండి. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామండి. అమ్మో వేడిగా ఉంది. అదిరిపోయిందండి. ముక్క అయితే బాగా ఉడికిందండి, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. అండి ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.